నూట యాభై గజాల స్థలంలో ఇల్లు నిర్మాణం చేసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది? ఒకళ్ళు అంటారు ఇరవై లక్షలు అవుతుంది అంటారు, మరొకరు ముప్పై అంటారు, మరొకరు నలభై అని అంటారు. అసలు నిజమేంటిదో ఈ వీడియోలో నేను మీకు క్లియర్ గా మాటలతో కాకుండా లెక్కలతో క్లియర్ గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ముందుగా ఒక చిన్న లెక్క అయితే వేద్దాము. మనకు ఉన్నది నూట యాభై గజాల స్థలం అనుకోండి. ఒక గజం అంటే నైన్ స్క్వేర్ ఫీట్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. నూట యాభై గజాలు ఇంటూ నైన్ వేసుకుంటే మనకి పదమూడు వందల యాభై స్క్వేర్ ఫీట్లు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. సింపుల్ గా చెప్పాలంటే మనం కట్టే ఇంటి సైజ్ మాత్రము దాదాపు పదమూడు వందల యాభై స్క్వేర్ ఫీట్లు అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పదమూడు వందల యాభై స్క్వేర్ ఫీట్ మీద మనం ఇల్లు ఎలా ఏ క్వాలిటీతో నిర్మించుకుంటామో ఆ క్వాలిటీని బట్టి అయితే మనకైతే అమౌంట్ అయితే అవుతుంది. ముందుగా ఒక సింపుల్ ఇల్లు గురించి అయితే మాట్లాడుకుందాము. అంత లగ్జరీ కాకుండా మరీ అంత లో క్లాస్ కాకుండా నార్మల్ గా అయితే ఉండే ఇల్లుకి సాధారణంగా మెటీరియల్ చాలు అని అనుకుంటే మనకి ఒక స్క్వేర్ ఫీట్ కి పదహారు వందల యాభై రూపాయలు అయితే ఖర్చు అయితే అవుతుంది. దాదాపు ఇప్పుడు లెక్కలతో పోసుకుంటే మనకి పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీకి గాను మనకి పదహారు వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఒక ఎస్ఎఫ్టీకి ఇరవై రెండు లక్షల ఇరవై ఏడు వేల యాభై వేల రూపాయలు అయితే అవుతుందన్నమాట. సింపుల్ గా చెప్పాలంటే ఇరవై రెండు లక్షల నుంచి ఇరవై మూడు లక్షలలో ఒక మధ్య ఒక సింపుల్ గా ఉన్న ఇల్లు అయితే రెడీ అవుతుంది అనమాట. అంటే చూడడానికి చక్కగా ఉండే ఇల్లు రెడీ అయితే అయిపోతుంది అనమాట. చాలా మంది ఈ ఆప్షన్ ని అవాయిడ్ చేసి అయితే మనకి రెండో ఆప్షన్ గురించి అయితే వెళ్తూ ఉంటారు. అంటే మనం అలాంటి మధ్యతరగతి కుటుంబం వాళ్ళు ఒక స్టాండర్డ్ గా ఇల్లు ఉంటే చాలా బాగుంటుందని అనుకునే వాళ్ళు ఈ రెండో ఆప్షన్ అయితే ఎంచుకుంటూ ఉంటారు అనమాట. ఇందులో ఎలా ఉంటుందంటే మంచి టైల్స్, బ్రాండెడ్ వైర్లు, మంచి బాత్రూమ్ ఫిట్టింగ్స్ అన్ని కూడా సింపుల్ గా కాకుండా అంత లగ్జరీగా కాకుండా మనలాంటి అంటే మధ్యలో ఉండేటట్టయితే క్వాలిటీ తెచ్చుకొని చేసుకుంటూ ఉంటారనమాట. దీనికి ఒక స్క్వేర్ ఫీట్ కి సుమారు రెండు వేల రూపాయలు అయితే అవుతుందన్నమాట. పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీకి గాను రెండు వేల రూపాయలు అయితే పెట్టుకుంటే మనకి ఇరవై ఏడు లక్షల రూపాయలు అయితే ఖర్చు అయితే అవుతుందన్నమాట. సూటిగా చెప్పాలంటే ఇరవై ఐదు లక్షల నుంచి ఇరవై ఎనిమిది లక్షలు పెట్టుకుంటే ఒక మంచి స్టాండర్డ్ ఇల్లు అయితే రెడీ అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు మూడో ఆప్షన్ కూడా ఉంటుంది. చాలా మంది కొంచెం ప్రీమియం గా ఇల్లు కట్టేది ఒకటేసారి డబల్ డబల్ కడతామా అని చెప్పేసి అనుకునే వాళ్ళు కొంచెం మంచి మెటీరియల్ తీసుకుంటే మనకి బెస్ట్ గా కావాలి అనుకునే వాళ్ళకి గ్రైనైట్ ఫ్లోరింగ్ కావచ్చు, ప్రీమియం టైల్స్ కావచ్చు, అదే విధంగా మనకి బ్రాండెడ్ గా డిజైనింగ్ కావచ్చు, అన్ని ఇలాంటివి కలుపుకుంటే మనకి ఒక స్క్వేర్ ఫీట్ కి మూడు వేల రూపాయలు అయితే రెడీ అయితే అవుతుందన్నమాట. అంటే మనము సింపుల్ గా లెక్క చేసుకుంటే మనకి వచ్చింది ఎంత, పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీకి గాను మూడు వేల రూపాయలు వేసుకుంటే నలభై లక్షల యాభై వేల రూపాయలు అయితే అవుతుందన్నమాట. అంటే స్పష్టంగా చెప్పాలంటే నలభై లక్షలకు పైగానే అయితే ఖర్చు అయితే అవుతుందన్నమాట. అంటే ఇది మొత్తం మనము బిల్డర్ గారికి ఇచ్చి చేపించుకుంటే ఇంత డబ్బు అయితే అవుతుందన్నమాట. ప్రతి ఒక్కరు హైదరాబాద్ లో కావచ్చు, అదే విధంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వ్యాప్తంగా ఈ రేట్లు అయితే నార్మల్ రేట్లే అండి. ఈ రేట్లలో మనకి ఏ బిల్డర్ అయినా సరే చేసి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మనం కూడా ఓన్ గా కట్టుకునేటప్పుడు కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తూ ఉంటాము. చాలా మంది అనుకుంటారు ఇటుక, సిమెంటు, అదే విధంగా ఇసుక దగ్గర డబ్బు పోతుందని అనుకుంటారు. కానీ అదైతే ఏ అవాస్తవం అండి, నిజమైతే కాదు. ఇల్లు కట్టేటప్పుడు మనము డబ్బు చిన్న చిన్న చోట్ల అయితే మంచిగా నెమ్మదిగా అయితే ఖర్చు అయిపోతే అవుతుందన్నమాట. ఒక చోట మంచి టైల్స్ కావాలనుకుంటాం, మరొక చోట మంచి బ్రాండెడ్ వైర్లు కావాలనుకుంటాం, బాత్రూమ్ ఫిట్టింగ్స్ అయితే మార్చేస్తూ ఉంటాం. ఒక్కొక్కటిగా ఖర్చులా కనిపిస్తాయి కానీ కానీ చివరికి చాలా డబ్బు అయితే అవుతుంది అనమాట. దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల వరకు అయితే ఎక్కువ అయితే అయిపోతుంది అనమాట. అందుకే ఇల్లు కట్టేటప్పుడు ఇది అవసరమా లేదా అని ప్రతి దాన్ని ఒకసారి అయితే ఆలోచించాలి. లాస్ట్ మినిట్ లో డిజైన్ మార్చడం, మెటీరియల్ అప్గ్రేడ్ చేయడము, ఇవన్నీ ఖర్చు పెంచే మెయిన్ రీజన్స్ అనమాట. ముందే ప్లాన్ చేసుకుంటే బడ్జెట్ కూడా మీ చేతిలో ఉంటుంది, టెన్షన్ కూడా ఉండదు. ఇంకో విషయం చాలా మంది అయితే మర్చిపోతూ ఉంటారు, అదనపు ఖర్చులు అయితే ఉంటాయి. అంటే ఇంజనీరింగ్ ఖర్చు కావచ్చు, పంతులు గారి ఖర్చు కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని అదనపు ఖర్చులు అయితే ఉంటాయి. దానికి కొంచెం ఆ మీకు అదనపు ఖర్చు అయితే పెట్టుకోవాల్సి అయితే వస్తుందండి. దానికి మీకు ఒకటి నుంచి రెండు లక్షల రూపాయలు అయితే అదనంగా కూడా ఖర్చు అయితే అవుతుంది. సింపుల్ గా ఫైనల్ గా చెప్పాలంటే నూట యాభై గజాల స్థలంలో ఇల్లు కడితే మనకి సింపుల్ గా కట్టాలంటే ఇరవై రెండు లక్షలలో అయిపోతుంది. స్టాండర్డ్ గా కట్టాలంటే ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది లక్షలలో అయిపోతుంది. ప్రీమియం గా మరి ఇంకా మంచి లగ్జరీగా కట్టుకోవాలి అని అనుకుంటే నలభై లక్షలకు పైగానే అయితే అవుతుందండి. మీ బడ్జెట్ ఎంత ఉందో ముందే డిసైడ్ అయ్యి అందుకు తగ్గట్టు ప్లాన్ చేసుకుంటే చివరి క్షణంలో అయితే మీరైతే టెన్షన్ అయితే పడరండి. అంటే డబ్బులు అక్కడి నుంచి డబ్బు అప్పు తీసుకురావాలి, ఇక్కడి నుంచి తీసుకురావాలి అన్నట్టయితే ఉండరు. ఇలాంటి రియల్ ఎస్టేట్ వీడియో కోసము మన Rudra Developers ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటూ ఉండండి. మంచి మంచి జెన్యున్ ప్రాపర్టీస్ కూడా మీ ముంగటికైతే తీసుకురావడం అయితే జరుగుతుందండి. Thank you so much, thanks a lot.